Kanya Rashi ఉత్తర ఫల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు జన్మించిన వారు కన్యారాశికి చెందుతారు. కన్యారాశికి అధిపతి బుధుడు. అయితే అక్టోబర్ నెల చివరి వరకు కన్యారాశి వారికి ఎలా ఉండబోతోంది, శుభ శుభ ఫలితాలు ఏంటి, తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి, తప్పక పాటించాల్సిన పరిహారాలేంటి అన్న విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ మాసంలో ఈ రాశి వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉంది. ఆదాయం పెరుగుతుంది. మానసికంగా సంతృప్తిగా ఉంటారు. విద్యార్థులకు అనుకూలమైన సమయం. వ్యాపారం లాభదాయకంగా ఉంటుంది. ప్రారంభించిన పనులను ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. ఖర్చులు పెరుగుతాయి. నలుగురికి సాయం చేస్తారు. వివాదాలకు దూరంగా ఉంటారు. విందులు వినోదాలకు హాజరవుతారు. ఆత్మీయులు మిత్రుల సహకారం లభిస్తుంది. అయితే కొత్త పరిచయాలతో జాగ్రత్త అవసరం. శ్రద్ధతో పనులు చేయాలి. ఉద్యోగులకు తోటివారితో స్నేహం పెరుగుతుంది. అధికారుల ఆదరణ పొందుతారు. సహోద్యోగులతో సఖ్యత పెరుగుతుంది. సమయానుకూల నిర్ణయాలతో సత్ఫలితాలను పొందుతారు. వ్యాపారులు కొత్త లావాదేవీలకు దూరంగా ఉండడం మంచిది. కుటుంబ సభ్యులతో సంతోషంగా కాలం గడుపుతారు. ఉద్యోగంలో అనుకూల వాతావరణం ఉంటుంది. రావాల్సిన డబ్బు వస్తుంది. కళాకారులకు మంచి అవకాశాలు వస్తాయి. వ్యాపారం లాభసాటిగా కొనసాగుతుంది. సమాజంలో ఉన్నత స్థాయి వ్యక్తులతో పనులు నెరవేరుతాయి. పనుల్లో ఆటంకాలు ఏర్పడినా సకాలంలో పూర్తవుతాయి. విద్యార్థులకు అనుకూలం. విదేశాలకు వెళ్లే అవకాశం ఉంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. నిరుద్యోగులకు ఉద్యోగ యోగం. పూర్వం కంటే ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. అనవసరమైన ప్రయాణాల వలన అలసట, వృధా ఖర్చులు ఉంటాయి. పిల్లల విషయంలో తీసుకున్న నిర్ణయాలు ఫలవంతంగా ఉంటాయి. విద్యార్థులు శ్రమించి ఫలితాలను పొందుతారు. ఇంట్లో అనుకూల వాతావరణం ఉంటుంది. తీర్థయాత్రలు, విహారయాత్రలు చేస్తారు. వివాహాది శుభకార్య ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వాహన, భూ లావాదేవీలు అనుకూలం. వ్యాపారులకు భాగస్వాములతో అవగాహన పెరుగుతుంది. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. సంయమనంతో పనులు సాధిస్తారు. నలుగురిలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. గతంలో నిలిచిపోయిన పనులు ప్రారంభిస్తారు. కుటుంబంతో సంతోషంగా కాలం గడుపుతారు. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. ప్రతి విషయంలోనూ ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. మొదటి వారంలో ముఖ్య వ్యవహారాలు వాయిదా పడతాయి. కొన్ని విషయాల్లో బంధువులతో అకారణంగా విభేదాలు కలుగుతాయి. ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త వహించాలి. చేపట్టిన పనుల్లో శ్రమ మరింత పెరుగుతుంది. ఆధ్యాత్మిక విషయాలపై దృష్టి సారిస్తారు. పాత మిత్రులను కలుసుకుని కీలక విషయాలు చర్చిస్తారు. వృత్తి వ్యాపారాల్లో కొన్ని సమస్యలు బాధిస్తాయి. స్థిరాస్తి వ్యవహారాలలో ఒప్పందాలు వాయిదా పడతాయి. గృహప్రవేశం, నిర్మాణాలలో అవరోధాలు కలుగుతాయి. వృత్తి వ్యాపారాలు అంతంత మాత్రంగా సాగుతాయి. ఉద్యోగస్తులకు స్థానచలన సూచనలు ఉన్నాయి. వారం మధ్యలో మిత్రుల నుంచి శుభవార్తలు అందుతాయి. నిరుద్యోగుల ప్రయత్నాలు ఫలిస్తాయి. తమ అసలు ఆలోచనను ఎవరికీ బయటపెట్టరు. చాలా గుట్టుగా ఉంటారు. రెండవ వారంలో వృత్తి ఉద్యోగాల్లో బాగా రాణించడం, గుర్తింపు పొందడం వంటివి జరుగుతాయి. ఉద్యోగంలో బరువు బాధ్యతలు పెరుగుతాయి. ఆరోగ్యం చాలా వరకు మెరుగుపడుతుంది. శత్రు సమస్యలు, పోటీదారుల ఒత్తిళ్లు బాగా తగ్గిపోతాయి. ఆదాయం నిలకడగా ఉన్నప్పటికీ అనవసరపు ఖర్చులు ఇబ్బంది పెడతాయి.
వ్యాపారాల్లో లాభాలు నిలకడగా ముందుకు సాగుతాయి. నిరుద్యోగులకు కొత్త అవకాశాలు కలిసి వస్తాయి. వ్యక్తిగత సమస్య పరిష్కారం అవుతుంది. ఆధ్యాత్మిక వ్యవహారాలపై దృష్టి సారిస్తారు. ప్రయాణాలను వాయిదా వేయడం మంచిది. నిరుద్యోగులకు కాలం అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులు శ్రమ పడాల్సి ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు ఇబ్బంది కలిగిస్తాయి. భావోద్వేగాలను అదుపులో ఉంచుకోవాలి. తల్లి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఖర్చులు అధికంగా ఉంటాయి. జీవిత భాగస్వామి ఆరోగ్య సమస్యలతో బాధపడవచ్చు. మీ ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండండి. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. చదువులపై ఆసక్తి ఉంటుంది. మాటలో కఠినత్వం తగ్గించుకోవాలి. మూడవ వారం ఆర్థికపరమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈ కాలంలో మీరు ఊహించని ఖర్చులు, ఆర్థికపరమైన ఒడిదుడుకులను ఎదుర్కొంటారు. ఆర్థికపరమైన ఒత్తిడిని అధిగమించేందుకు ఖర్చులను తెలివిగా నిర్వహించాల్సి ఉంటుంది. ఈ సమయంలో అనవసరమైన ఖర్చులు, పెట్టుబడులను నివారించడం మంచిది. ఈ కాలంలో మీకు కుటుంబ జీవితంలో కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. కాబట్టి పరిస్థితులకు అనుగుణంగా కుటుంబ సభ్యులతో సామరస్యాన్ని కొనసాగించాల్సి ఉంటుంది. విద్యార్థులకు మెరుగైన ఫలితాలు వస్తాయి. మీరు అధ్యయనాలపై ఎక్కువ ఆసక్తి చూపుతారు. ఉన్నత విద్యను అభ్యసించే అవకాశాలను పొందుతారు. కొత్త కోర్సులు, శిక్షణా కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మీ నైపుణ్యాలను పెంచుకోవచ్చు. ఈ కాలంలో ఏకాగ్రత, క్రమశిక్షణ, అంకిత భావంతో ఉండడం వల్ల విద్యాపరంగా విజయం సాధించేందుకు మీరు కెరియర్లో పురోగతిని సాధించే అవకాశం ఉంది. మీరు కఠోర శ్రమ, ఏకాగ్రత, పట్టుదలతో లక్ష్యాలను సాధించి తదుపరి విజయాల స్థాయికి చేరుకునే అవకాశం ఉంది. నిరుద్యోగులకు మంచి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఇప్పటికే ఉద్యోగం చేస్తున్న వారు మంచి పదోన్నతి పొందుతారు. కార్యాలయంలో కొత్త బాధ్యతలను పొందవచ్చు. ఆరోగ్యపరమైన విషయాల్లో సానుకూల ఫలితాలను పొందుతారు. ఈ కాలంలో ఆరోగ్యకరమైన జీవనశైలి, ఆహారం, వ్యాయామం, దినచర్యను పాటించడం వల్ల శారీరక, మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది. చివరి వారంలో ఈ రాశి వారు స్నేహితులతో సరదాగా గడుపుతారు. మీరు మీ పిల్లల నుంచి కొన్ని శుభవార్తలు వినవచ్చు. మీరు మీ అత్తమామల నుంచి మంచి ఆర్థిక లాభం పొందుతారు. ఉపాధి కోసం చూస్తున్న యువతకు సీనియర్ వ్యక్తుల నుంచి మద్దతు లభిస్తుంది. ఇది వారిని రిలాక్స్డ్గా కనిపించేలా చేస్తుంది. సోదరులు, సోదరీమణుల సహాయంతో మీరు ఇంటి పనులను పూర్తి చేస్తారు. పిల్లలతో నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. మీరు ఏదైనా సామాజిక సంస్థలో చేరితే మీ గౌరవం పెరుగుతుంది. బంధుమిత్రుల సహకారంతో ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. కోర్టు వ్యవహారాల యందు అనుకూలంగా ఉంటుంది. వృత్తి పనివారికి, వ్యాపారస్తులకు సామాన్యంగా ఉంటుంది. తలపెట్టిన కార్యం నెరవేరుతుంది. శారీరక శ్రమ ఎక్కువగా ఉంటుంది. ధార్మిక, ఆధ్యాత్మిక కార్యక్రమాల యందు పాల్గొంటారు. రాజకీయ నాయకులకు శుభప్రదంగా ఉంటుంది. వ్యవసాయదారులు సామాన్య ఫలితాలను పొందుతారు. విద్యార్థులు ఉన్నత చదువులను అభ్యసిస్తారు. కళాకారులకు తగిన ప్రోత్సాహం లభిస్తుంది. గతంలో ఆగిపోయిన పనులు పూర్తి చేస్తారు. దేవాలయ సందర్శనం చేస్తారు. శత్రువులపై విజయం సాధిస్తారు. పురోహితులకు, వాస్తు పండితులకు సంఘం నందు గౌరవ మర్యాదలు కలుగుతాయి.
కంప్యూటర్ రంగం వారు అభివృద్ధి చెందుతారు. ఈ నెల మొత్తంగా మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి. వ్యక్తిగతంగా, భౌతికంగా ఎదగడానికి పుష్కలమైన అవకాశాలు ఉన్నాయి. ఈ మాసంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కెరియర్, ఆరోగ్యపరంగా మీకు సగటు సమయం, కుటుంబాల వారీగా మంచి సమయం ఉంటుంది. కెరియర్ పరంగా మీకు పని భారం, అదనపు బాధ్యతలు ఉన్నందున మీకు కఠినమైన సమయం ఉంటుంది. కొన్నిసార్లు ఈ పని ఒత్తిడి కారణంగా మీరు చంచలంగా, అలసటగా అనిపించవచ్చు. మిమ్మల్ని ఎవరూ అర్థం చేసుకోవడం లేదని, మీ మాట ఎవరు వినడం లేదనే భావన కూడా కలుగుతుంది. ఉద్యోగ మార్పు కోసం ప్రయత్నించేవారు లేదా కొత్త ఉద్యోగం కోసం వెతుకుతున్న వారు ఆశించిన ఫలితాన్ని పొందడానికి కష్టపడాలి. కెరియర్కు సంబంధించి తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి, ఎందుకంటే ఇది మీ ఉద్యోగాన్ని కోల్పోవడానికి దారితీస్తుంది. ఆర్థికంగా మీకు అనుకూలంగా సమయం ఉంటుంది, ఎందుకంటే ఎక్కువ ఖర్చు ఉంటుంది. మీరు దాన్ని నియంత్రించలేరు. ఆరోగ్యం, కుటుంబం కోసం మీరు డబ్బు ఖర్చు చేయవలసి ఉంటుంది. మీరు లగ్జరీ వస్తువుల కోసం కొంత డబ్బును ఖర్చు చేస్తారు. పెట్టుబడులకు అనుకూలమైన మాసం కాదు. కుటుంబ జీవితం ఈ సమయంలో ఆదర్శప్రాయంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి, ఇతర కుటుంబ సభ్యుల నుంచి మీకు మంచి మద్దతు లభిస్తుంది. ఇది సమస్యలను అధిగమించడానికి మీకు కొంత ధైర్యాన్ని ఇస్తుంది. మీరు కుటుంబ ఫంక్షన్స్కు లేదా శుభకార్యానికి హాజరు కావచ్చు. ఆరోగ్యపరంగా చూస్తే ఈ నెల యావరేజ్గా ఉంటుంది. మీ వ్యాపారంలో దీర్ఘకాలిక వృద్ధి, మితమైన ఆదాయం ఉంటాయి. కొత్త వ్యాపారం లేదా భాగస్వామ్య వెంచర్ ప్రారంభించడానికి ఇది మంచి నెల. మూడవ వారం నుంచి ఆర్థిక సమస్యలు తగ్గుముఖం పడతాయి. పాటించవలసిన పరిహారాలు: వినాయకుడికి ప్రత్యేక పూజలు చేయాలి. గణేషుని ఆలయాలను సందర్శించాలి. మీ సామర్థ్యం మేరకు పేద విద్యార్థులను ఆదుకోవాలి. వారికి కొన్ని పుస్తకాలు లేదా ఇతర విద్యా సామగ్రిని విరాళంగా ఇవ్వాలి. బుధవారం రోజున శ్రీ మహావిష్ణువును పూజించాలి. వీరికి శ్రీ సూర్యారాధన అత్యంత శుభఫలాలను ఇస్తుంది. బ్రాహ్మణులు తప్పనిసరిగా సంధ్యావందనం ఆచరించాలి. సూర్యునికి అర్ఘ్యప్రదానం చేయాలి. బ్రాహ్మణులు కానివారు రాగి పాత్రలో జలాన్ని సూర్యునికి అభిముఖంగా నిలబడి సూర్యోదయ సమయంలో అర్ఘ్యం వదలాలి. కులదైవాన్ని, ఇష్టదైవాన్ని తప్పనిసరిగా పూజించుకోవాలి. ప్రతి ఆదివారం నాడు ఆదిత్య హృదయ స్తోత్రం పఠించి గోధుమలు, ఆవు నెయ్యి, బెల్లంతో చేసిన పాయసం సూర్యభగవానికి నివేదన చేసి స్వీకరించాలి. గోధుమలు, ఎరుపు రంగు వస్త్రం, ఆవు నెయ్యి, రాగి పాత్రలను శివాలయాలకు దానం చేయాలి. ఇట్టి వస్తువులను శివాలయంలోని అర్చక స్వాములకు పాదాభివందనం చేసి తమలపాకులు, ఒక్కలు, అరటి పండ్లు, యాభై ఒక్క రూపాయల దక్షిణ పెట్టి దానం ఇవ్వాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.